Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 959 ఎపిసోడ్ పార్ట్ నెంబర్ 1 తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్దకి రాగిని, బేలా పిల్లలందరూ పరిగెడుతూ చేరుకుని సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే వారు, సాయి మేము ద్వారకామాయి బయట ఆడుకోవాలనుకుంటున్నాము, అనుమతి ఇవ్వండి అనగా సాయి అలాగే అని అంటారు. ఇంతలో జిప్రి, చూడండి పిల్లలు, ఈరోజు నేను కూడా మీతో కలిసి ఆట ఆడతాను, నేను కుందుతూ మీ అందరినీ పట్టుకునే ప్రయత్నం చేస్తాను, పదండి వెళ్దాం అని అలా వారందరూ ఆడుకుంటూ ఉంటారు. ఇంతలో చిన్నపిల్లలాగా మారిపోయిన జిప్రీని చూస్తూ బాయిజమ్మ, సాయి చిన్నతనంలో జిప్రీ ఎంత అల్లరి చేసేదో గుర్తుందా? ఆమె ఉత్సాహంగా గ్రామంలోని వారందరితో మాట్లాడే ప్రయత్నం చేసేది. ఎవరైనా డీలా పడుతూ కనిపించారంటే వాళ్ళందరినీ కలుపుకోలుగా మార్చేది, అందరితోనూ చక్కగా వ్యవహరించేది. అదే తీరుగా ఇప్పుడు మరలా చాలా రోజుల తర్వాత కనిపిస్తుంది. గత కొద్ది రోజులుగా ఆమె చాలా బాధపడుతూ ఉండింది. ఈ రోజున మరలా ఇలా ఆమెని సంతోషంగా చూస్తుంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది అని అక్కడ వారంతా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో పక్కనే ఉన్న చంప, నిజానికి జిప్రీకి ఉన్నంత సామర్థ్యం మనలో ఎవ్వరికీ లేదు అనిపిస్తుంది. ఈరోజు జిప్రీ ఏదో పని మీద నా దగ్గరికి వచ్చింది. అనుకోకుండా నా చేతిలో ఉన్న బుట్ట జారి కింద పడిపోయింది, అది విరిగిపోయింది. వెంటనే ఉపయోగం లేదు అని చెప్పి నేను దాన్ని బయట పడవేయాలనుకున్నాను. వెంటనే జిప్రీ, ఎందుకు అనవసరంగా వస్తువుని బయట పడవేయడం, దాన్ని మనకి నచ్చిన విధంగా మలుచుకునే ప్రయత్నం చేశాము అంటే అది మరొక పనికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి అలా సగం విరిగిపోయిన బుట్టని పనికిరాని దానిలాగా నేను చూస్తే ఆమె దానిలో మరో కోణం చూసి వెంటనే చక్కగా అల్లి దాన్ని మరలా నాకు ఉపయోగపడే వస్తువులాగా మార్చి ఇచ్చింది. నిజంగా జిప్రీకి ఉన్నంత సామర్థ్యం దాదాపు మనలో ఇక్కడ ఉన్నవారికి ఎవరికీ లేదు అని నా యొక్క అభిప్రాయం. నిజానికి జిప్రీ బాగా రాటు తేలిపోయింది. ఆమె ఎంతటి కష్టాన్నైనా అధిగమించగలను అనే అంత ధైర్యంతో ఎటువంటి వాటినైనా సరే చక్కగా చూసుకుంటుంది. అలాగే ఉపయోగపడిన వాటిని కూడా ఉపయోగకరంగా మారుస్తుంది అనగా ఇంతలో పక్కనే ఉన్న తాత్యా, నిజానికి ఇటువంటి సామర్థ్యం కలిగిన వారు ప్రతి గ్రామంలో ఒకరు ఉండాల్సి ఉంటుంది. ఇలా ఈమెకి ఉన్న నైపుణ్యం ఏదైతే ఉందో దాని ద్వారా ఇతరులకి కూడా ఆమె సహాయం చేయగలిగిన సామర్థ్యం ఆమెలో ఉండింది. నిజానికి చిన్నతనం నుండి జిప్రి ఎప్పుడు ఇలాగే ఉత్సాహంగా ఉంటూ అందరితో కలిసి అందరినీ కలుపుకోలుగా ఉంచుకుంటూ ఎవరికి ఎట్టి పరిస్థితుల్లో ఏ సాయమైనా కూడా ఆమె ముందుండేది. అటువంటి ఆమె ఇన్ని రోజుల తర్వాత సంతోషంగా మారగలిగిందంటే ఇదంతటికీ కారణం మీరే సాయి అని అంటారు.
ఇంతలో సాయి, చూడండి కేశవ్, తాత్యా, నేను మీ ఇద్దరికీ ఒక పని అప్పగించాలనుకుంటున్నాను. మీరు వెంటనే గ్రామంలోనికి వెళ్ళి గ్రామంలోని ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి చేరుకొని వారి అందరికీ చెప్పండి, ఈ రోజున ఏ ఇంట్లో కూడా షిరిడి గ్రామంలో దీపం అనేది పెట్టకూడదు అని చెప్పండి అనగా వెంటనే వాళ్ళు ఆశ్చర్యపోతారు. ప్రతి ఒక్కరూ ఈ రోజున దీపం వెలిగించకుండా ప్రతి ఇంటిని చీకటిగా ఉంచాలి అనడంతో వెంటనే రిహానా, కానీ సాయి అంత చీకట్లో ఎలా ఉండగలుగుతారు అనగా వెంటనే సాయి, మనం కొంత సమయం చీకటిని ఖచ్చితంగా భరించాల్సి ఉంటుంది, అప్పుడే మనకి జీవితంలో వెలుగు యొక్క విలువ అనేది తెలిసి వస్తుంది. కేశవ్, తాత్యా వెళ్ళండి, త్వరగా వెళ్ళండి, ప్రతి ఒక్కరికి ఈ యొక్క సమాచారం అనేది వీలైనంత త్వరగా అందాలి. అబ్దుల్ అలాగే వద్దు, మీరు కూడా వెళ్ళండి అని చెప్పి సాయి వారిని ఆదేశిస్తారు. ఇంతలో కేశవ్, సాయి, దాదాపు గ్రామంలోని వారంతా మీ మాటకి అంగీకారం తెలుపుతారు, కానీ మా నాన్నగారు మాత్రం అసలు ఒప్పుకోరు కదా అనగా వెంటనే సాయి, మరేం పర్వాలేదు, ఎవరైతే నమ్మకం ఉంచి దీన్ని పాటిస్తారో వారికే ఆ విషయం విలువ అర్థమవుతుంది, వెళ్ళండి అనగా సాయి చెప్పారని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు గ్రామంలోని వారికి చెప్పడానికి. కొంత సమయానికి తాత్యా భీమా వాళ్ళ ఇంటి వద్దకు చేరుకుని సాయి చెప్పిన విధంగా చెప్పగా వెంటనే భీమా, సాయి చెప్పారు అంటే ఖచ్చితంగా దాని వెనకాల ఏదో పరమార్థం దాగి ఉండి ఉంటుంది, కాబట్టి నేను తప్పకుండా సాయి అడుగుజాడల్లోనే నడుస్తాను, నేను ఈరోజు ఇంట్లో దీపం పెట్టను అని అంటారు. ఇంతలో మరోవైపు కేశవ్ బేలా తండ్రికి చెప్పగా వెంటనే అతను, మీరు చెప్పింది బాగానే ఉంది, నేను సాయి చెప్పింది ఖచ్చితంగా పాటిస్తాను, కానీ నా కూతురు బేలాకి చీకటినట్టే చాలా భయం, ఆమె చీకట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండలేదు, ఆమె బాధపడుతుంటే నేనెలా చూస్తూ ఊరుకోగలుగుతాను అనగా వెంటనే కేశవ్, సాయి ఆదేశం ఇది అని అంటారు. అతను సరే అని ఆలోచనలో ఉంటారు. ఇంతలో మరోవైపు అబ్దుల్ అలా ఇంకో వ్యక్తి వద్దకు చేరుకుని అందరం కలిసికట్టుగా ఉండాలి, ఈ రోజున సాయి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో దీపం పెట్టవద్దని చెప్పారు అని చెప్పగా వెంటనే అలా ఆ వ్యక్తి, ఇప్పటికే కులకర్ణి సర్కార్ గారు ఆయన ఇచ్చిన ఆదేశాల వలన నేను చాలా ఇబ్బంది పడుతున్నాను, నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో కేవలం నాకు మాత్రమే తెలుసు, ఎందుకంటే ఎవరు పని వాళ్ళు లభించడం లేదు, ఆ కారణంగా నా యొక్క వ్యాపారం బాగా మరుగున పడిపోయింది, నా భార్య కూడా నేను చెప్పినా వినకుండా తన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, ఇప్పుడు నేను ఇంట్లోని పనులన్నీ చేసుకోవాల్సి వస్తుంది, వ్యాపారం బాధ్యతలు కూడా నేనే చూసుకోవాల్సి వస్తుంది, మరి అటువంటప్పుడు రాత్రి సమయంలో దీపం లేకపోతే నేను ఒంటరిగా పనులు ఎలా చేసుకోగలుగుతాను, ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతాయి కదా అనగా వెంటనే అబ్దుల్, నిజమే కాశీనాథ్, కానీ సాయి చెప్పారు అంటే ఖచ్చితంగా దానికి ఒక కారణం ఉండి తీరుతుంది కదా. సాయి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని ఇబ్బంది పెట్టరు కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి. ఇక నిర్ణయం అనేది నీదే అని అంటారు. వెంటనే కాశీనాథ్ సరే అని చెప్పి అలా విని మౌనంగా ఉంటారు. ఇంతలో వద్దో చందు దగ్గరికి చేరుకొని సాయి ఆదేశం అని చెప్పగా వెంటనే అతను సరే, సాయి ఏదైనా చెప్పారు అంటే దానికి ఒక కారణం ఉంటుంది కాబట్టి నేను కూడా పాటిస్తాను అని అతను అలా అంటారు. రాత్రి సమయం అవుతుంది. దాదాపు షిరిడి గ్రామం అంతా పూర్తిగా చీకటిమయంగా అలా నిండిపోతుంది. ఏ ఒక్క ఇంటిలోనూ వెలుగు ఉండదు. ద్వారకామాయి వద్దకి దాదాపు ప్రజలందరూ చేరుకుంటారు. ఇంతలో సాయి దునిలో ఉన్న మంటతో ఒక దీపాన్ని వెలిగించి అలా ప్రజలకి ఎదురుగా తీసుకువచ్చి అలా ఉంచుతారు. అక్కడ కూర్చొని ఉన్న వారంతా కనీసం కొంతైనా వెలుగు లభించింది అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో సాయి, చూడండి, నేను కేవలం ఒకే ఒక దీపం ఇక్కడ ఉంచాను. ఈ దీపంతో మనం ఈ షిరిడి గ్రామంలోని అన్ని ఇళ్ళకి దీపాన్ని ఏర్పాటు చేయగలుగుతామా? అన్నిటికీ వెలుగు లభిస్తుందా అని అడుగుతారు. వెంటనే పక్కనే ఉన్న మహల్సాపతి గారు, సాయి ఎలా సంభవం అవుతుంది? అది అసంభవం కదా. కేవలం ఒక్క దీపంతో మనం అన్ని ఇళ్ళకి వెలుగును ఎలా ప్రసాదించగలుగుతాము అనగా వెంటనే సాయి, అంటే దీన్ని బట్టి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రతి ఇంటికి వెలుగు రావాలి అంటే దీపం కావాలి అంటున్నారు, అంతేనా అని అడుగుతారు. ఇంతలో చంప, హా సాయి, ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ దీపం అనేది ఉండి తీరాల్సిందే అనగా ఇంతలో సాయి, తాత్యా నీవేమంటావు అని అడుగుతారు. తాత్యా కూడా, హా సాయి, ఖచ్చితంగా ప్రతి ఇంటిలో కూడా ఒక్కొక్క దీపం ఉండాలి, అప్పుడే వెలుగు అనేది వస్తుంది అనగా ఇంతలో సాయి, చూడు మరి నీవు జిప్రి అనేది ప్రతి ఒక్క గ్రామంలో ఉండాలి, అలాంటి అమ్మాయి ఉన్నప్పుడు మాత్రమే సంతోషం అనేది వెల్లివిరుస్తుంది అన్నావు, మరి అదెలా సంభవం అవుతుంది? కేవలం ఒక్క అమ్మాయి అన్ని గ్రామాలకి సరిపడా అలాగే అన్ని ఇళ్ళకి సరిపడా సంతోషాన్ని అనేది నింపగలుగుతుందా అని అంటారు. వెంటనే తాత్యాకి ఒక్కసారిగా తాను ఉదయం మాట్లాడిన మాటలు అలా కళ్ళ ముందు మెదులుతాయి. సాయి ఇలా అడగడానికి గల కారణం ఏమై ఉంటుంది అని అడుగుతారు. ఇంతలో అక్కడ వారు కూడా ఆలోచిస్తూ ఉండగా వెంటనే సాయి, నేను జిప్రీని అభినందిస్తున్నాను, ఎందుకంటే ఆమె చాలా కష్టం చేసింది. రాత్రి పగులని తేడా లేకుండా తన కూతురి కోసం ఆమె కాయ కష్టం చేసింది. అలాగే ఎదిరించడానికి కూడా సిద్ధపడింది. ఒక తల్లిగా తను చేయాల్సిందంతా చేసింది. అలాగే ఈ గ్రామానికి పరువు ప్రతిష్ట ఉండేలాగా తను సహాయం కూడా తన స్థాయికి మించి చేయడానికి సిద్ధపడింది.
అలాగే ఆ భగవంతుడు కూడా ఆమెకి అన్ని విధాలుగా సహాయం అనేది అందించారు. అలా జిప్రి తన యొక్క స్వయం కృషితో తన కాళ్ళ మీద తాను నిలబడాలని అభిప్రాయపడింది. ఆమె తన కూతురి కోసం ఏం చేయడానికైనా సిద్ధపడింది అని మీ అందరూ అన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క ఇంటిలోని మహిళ తన కాళ్ళ మీద నిలబడాల్సి ఉంటుంది. ఈ షిరిడీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ తన కుటుంబాన్ని పోషించుకోవడానికి, అలాగే తన కుటుంబంలో ఉన్న ఇతరులకి సహాయపడడానికి వారు వారి తరపున వారికి ఉన్న ఏదైతే వృత్తి ఉందో దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి సాయశక్తులా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. వారు కొన్ని నైపుణ్యాలు కొంతమంది కలిగి ఉంటారు, మరికొంతమందికి ఉండకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా జిప్రి చేయదగింది ఒకటే, తనకు ఉన్న నైపుణ్యాలని ఇతరులకి కూడా ఆమె తెలియపరిచే ప్రయత్నం చేసినట్టయితే తద్వారా ఆమె ద్వారా అందరూ నేర్చుకోగలుగుతారు. ఈ గ్రామంలో ప్రతి ఒక్క ఇంట్లోని ప్రతి ఒక్క వ్యక్తికి మేలు జరిగి తీరుతుంది అని సాయి అంటారు. ఇంతలో జిప్రి, సాయి అసలు మీరు ఏం చెప్పదలిచారు అనగా, సాయి చూడు, నీకు ఇప్పటికే చాలా నైపుణ్యాలు వచ్చు కాబట్టి నీవు నీకు ఉన్న నైపుణ్యాన్ని నలుగురికి పంచే ప్రయత్నం చెయ్యి. రేపు సాయంత్రం నుంచి నీవు ఈ గ్రామంలోని అందరికీ నీకు ఉన్న నైపుణ్యాన్ని పంచే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. తద్వారా అందరూ వారి యొక్క స్వయం కృషి మీద ఆధారపడగలుగుతారు అనగా వెంటనే అలా పక్కనే ఉన్న పార్వతి గారు, సాయి సాయంత్రం సమయానికి అందరికీ ఇళ్లల్లో పనులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి, మరి ఆ సమయంలో అందరూ ఎలా గుమిగూడగలుగుతారు అనగా ఇంతలో సాయి, చూడండి, దాదాపు మనం ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నట్టయితే ఖచ్చితంగా మనకి సమయం అనేది లభించి తీరుతుంది. ప్రతి ఒక్కరూ వారు నేర్చుకోవాలన్న అభిప్రాయం ఉండి ఉన్నట్టయితే వారు పనులను ముందుగానే ముగించుకొని వారు తప్పకుండా సరైన సమయానికి రాగలుగుతారు. వారికి మొదట దాని మీద ఖచ్చితంగా శ్రద్ధ ఉండి తీరాల్సి ఉంటుంది. ఆ శ్రద్ధనే వారిని ఆ సమయానికి అక్కడికి తీసుకువస్తుంది అనగా అక్కడ ఉన్నవారంతా సాయి సరిగ్గా చెప్పారు. సాయి, మేము కూడా వీళ్ళకి ఏదైనా సహాయం అవసరమైనట్టయితే ఖచ్చితంగా అన్నీ అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తాము. మన గ్రామంలో లభించినవి ఏమైనా ఉన్నట్టయితే మేము పట్నం నుంచి వాటిని తెప్పించే ప్రయత్నం చేస్తాము. మహిళలందరూ కూడా వారి యొక్క స్వయం కృషిని నమ్ముకోవడానికి, అలాగే వారి యొక్క జీవనాధారాన్ని వాళ్ళు అలవాటు పరుచుకోవడానికి కావాల్సిన విధంగా మేము వారిని సపోర్ట్ చేయాలనుకుంటున్నాము అనగా వెంటనే సాయి, ఇక మీ అందరూ తప్పకుండా మీ యొక్క మహిళలకి ఇంట్లో నుంచి మీరు మీ తరపున మీరు చేయాల్సిన సహాయాన్ని అర్థం చేసుకొని ఇంటి పనుల్లో అలాగే మీరు తోచినంత సహాయాన్ని చేసే ప్రయత్నం చేయండి అని అంటారు. వాళ్ళంతా హా సాయి, తప్పకుండా మీరు చెప్పినట్టుగానే చేస్తాం అని అంటారు. మరోవైపు ముంబైలో తలుపు యొక్క శబ్దం పెద్దగా వినిపిస్తూ ఉంటుంది. ఇంతలో లోపల ఉన్న మహిళ వస్తున్నాను, ఏమిటా తొందర అంటూ అలా తలుపు తెరిచేసరికి భర్త ఆవేశంగా, ఎంత సమయం, నీవు తలుపు తీయడానికి కూడా ఎంత సమయం తీసుకుంటున్నావేమిటి అని కోప్పడతారు. ఇంతలో ఆమె, ఏమిటండి మీరు అలా శబ్దం చేశారు, నేను వచ్చి తీసే లోపలే మీకు ఇంత కోపం, ఏమిటి విషయం, ఏం జరిగింది అని అడుగుతారు. వెంటనే అతను కోపంగా అలా చూసి మౌనంగా అలా ముందుకు వెళ్తూ ఉండగా, ఏదైనా సమస్యనా, ఎందుకంత కోపంగా ఉన్నారు అని మరలా అడుగగా, ఇంతలో వెనక వైపు నుంచి ఒక వ్యక్తి వచ్చి, నన్ను క్షమించండి, నేను మరోసారి షిరిడీ గురించి కానీ సాయి గురించి కానీ మాట్లాడను అని అలా మాట్లాడుతూ ఉండగానే అతను లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో ఆమె, ఏమైంది, ఏమిటి విషయం అని అడగ్గా వెంటనే అతను, గత కొద్ది రోజులుగా అతనికి పీడకలనేవి వస్తూ ఉంటున్నాయి. ఆ కలలో అతన్ని ఎప్పటి నుంచో తేలు అనేది వెంబడిస్తున్నట్టుగా, తేళ్ళు అతన్ని బాధిస్తున్నట్టుగా, అతని మీద ఎక్కుతున్నట్టుగా అతను ఇబ్బంది పడుతున్నారు కదా, అందుకే ప్రశాంతంగా అతను నిద్రపోలేకపోతున్నారు. గడిచిన గత 2 రోజుల్లో అతను నిద్ర లేకుండా బాగా ఇబ్బంది పడుతున్నారు. అందుకే అతనికి కొంత తక్షణ ఉపశమనం ఉండాలని చెప్పి మేము అతనితో మాట్లాడే ప్రయత్నం చేశాము అనగా వెంటనే ఆమె, అవును అది సరే, అతనికి పీడకలలు రావడానికి షిరిడీకి సంబంధం ఏమిటి అని అడుగుతారు. వెంటనే అతను, అది వదిన విషయం ఏమిటి అంటే ఈ పీడకలలు బాగా ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి అతను కొంచెం ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవడం మంచిది అని చెప్పి అలా మేము చెబుతూ ఉన్నాము. నాకు తెలిసిన విషయం ఏమిటి అంటే ఇంతకుముందు నానా సాహెబ్ గారు వచ్చారు కదా, అతను షిరిడీ గురించి, షిరిడీలో ఉన్న తన గురువు గారి గురించి చాలా గొప్పగా చెప్పారు. అతను ఎంతటి సామర్థ్యం కలిగిన వారు అంటే అతని దగ్గరికి ఏదైనా సమస్య ఉంది అని వెళ్ళినట్టయితే తప్పకుండా ఆ సమస్యకి పరిష్కార మార్గం అనేది చూపించి తీరుతారంట. అందుకే అతన్ని వెళ్ళి కలిస్తే బాగుంటుంది అని నేను చెప్పాను, అంతే అతనికి కోపం వచ్చింది అనగా వెంటనే ఆమె, ఇంత చిన్నదానికే ఇంత కోపం వచ్చిందా అని అడుగుతుంది. వెంటనే అతను, హా నిజంగానే ఇంత చిన్నదానికే అతనికి కోపం వస్తుంది. నానాసాహెబ్ గారు చెప్పింది మొత్తం నేను చక్కగా వివరించాను. సాయి చాలా సామర్థ్యం కలిగిన వారంట. సాయిని కలిసిన వారికి అంతా మేలు జరుగుతుందంట. నేను ఈ విషయాన్ని అతనికి వివరించి దయచేసి ఒక్కసారి వెళ్ళి కలిసే ప్రయత్నం చేయండి అని చెప్పాను. ఇంతే, ప్రతిదానికి నువ్వు ఇలా అడ్డుపడుతున్నావు అని నా మీద కోపంతో రగిలిపోతున్నారు అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అతను మరలా అక్కడికి చేరుకుని, ఇక చాలు వైష్ణవ్, నీవు చెప్పిందంతా నేను విన్నాను అని కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.